ప్రతి గణేష్ చతుర్థికి కూడా పిల్లలు వస్తారు. పెద్దోళ్ళు ఎలాగూ రారు, ఈడు తేడాగాడని రారు. పిల్లలు వస్తారు, అంకుల్ అంకుల్ అని. ఒరే నా వయసు ఎందుకు రా గుర్తు చేస్తారు అనుకుంటా మనసులో. అంకుల్ డబ్బులు అంకుల్ అని వస్తారు రిసీట్ పట్టుకుని. నేను అడుగుతాను, ఇక్కడ రారా కూర్చోబెట్టి వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చి చా నీళ్ళు ఇచ్చి ఏ ఏం చేస్తావు ఇంతకు చెప్పు అని అడుగుతాను. ఏం నేను గణేషుని తెచ్చినాను అంకుల్, ఇంత పెద్దది తెచ్చినా అంత ఏమో చెప్తారు. చెప్తే నేనేం చేస్తానంటే అదంతా సరే కానీ ఏం చేస్తావు ఆ రోజు, నేను నీకు డబ్బులు ఇస్తా, దాంతో ఏం చేస్తావు అని అడుగుతా. అంటే భోజనాలు పెడతాను అంకుల్ అన్నాడు. సరే ఇదిగో ఇది ఇస్తున్నా, ఇది భోజనాలకే వాడు.
సూపర్.
భోజనం పెట్టే నువ్వు భోజనం పెట్టరా, అది ఒక సాటి మనిషి ఆకలి ఉన్నప్పుడు భోజనం పెట్టడం దేవుడు నేర్పాడు అని చెప్పి ఇచ్చి పంపుతాను. నా భావజాలము నేను చెప్పాను, వాడు సంతోషంలోనూ పాల్గొన్నాను. మీకు అర్థమవుతుందా?
దాంతో ఏకీ దాంతో ఏకీభించినట్టు కాదు.
అవసరం లేదు, నన్ను ఏకీపించక్కర్లేదు.
ఇప్పుడు ఒక ఒకరోజు చర్చిలో నన్ను అడిగారు, అన్న మా చుట్టుపక్కలంతా వేరే ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఉంటారు, మేము క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాకు అడగకుండానే ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు డబ్బులు ఇస్తారు, మేము దాన్ని యూజ్ చేస్తుంటాం. చర్చి కట్టినప్పుడు కూడా మేము పుస్తకాలు ఇస్తే వాళ్ళు మాకు మనీ ఇస్తుంటారు, మేము యూజ్ చేసుకుంటాం. వాళ్ళు వినాయక చవితి చేస్తామని చెప్పి మా దగ్గరకు వస్తారు, అప్పుడు మమ్మల్ని చందా అడుగుతారు, మేము ఇవ్వాలా వద్దా అని అడిగారు. అప్పుడు నేను ఏమన్నానంటే, మీరు మీరు తెచ్చుకున్నారుగా వాళ్ళ దగ్గర నుంచి, మీరు తెచ్చుకున్నారు అంటే చర్చి కట్టడానికి తెచ్చుకున్నారు, పండగలప్పుడు తెచ్చుకున్నారు, కవర్లు ఇచ్చి మరీ తెచ్చుకున్నారు. మరి అలాంటప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం, మీరు కూడా ఇవ్వాల్సిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏ విధంగా వాడతారనేది మీకు అనవసరం, మీరు ఏ విధంగా వాడతారనేది వాళ్ళకి అనవసరం, ఇచ్చారు. సో ఇప్పుడు మీరు మీరు కూడా మరి ఇవ్వాలి తెచ్చుకున్నప్పుడు. వన్స్ మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు అప్పుడు ఇంకొక ఆప్షన్ కూడా, మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు మీరు ఒకటి అనొచ్చు, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, మీరు కూడా నన్ను ఏం అడగండి అని కూడా అనొచ్చు. అది మీ మీ రైట్ అది. లేదా నేనైతే ఏం చేస్తానో కూడా చెప్పాను అన్న, నేనైతే ఏం చేస్తానంటే మీరు సేమ్ సేమ్ ఇదే ఏం చేస్తారా మీరు, భోజనాలు పెడతామన్నా అన్నదానం చేస్తామన్నా అయితే దానికే వాడండి. సేమ్ ఇదే విషయం చెప్పాను నేను, దానికే వాడండి, హ్యాపీగా వాడుకోండి, యూజ్ చేసుకోండి. అలా ఇచ్చినందువల్ల ఆ ఆ విశ్వాసంతో కానీ లేదా జరుగుతున్న కార్యక్రమాలతో కానీ, లేదా ఇందాక చెప్పినట్టు ఆ జాతరలో చేసే అర్ధనగ్న నృత్య ప్రద అన్ని చోట్ల చేయరు, అవి కూడా ఎక్కడో అక్కడక్కడ కొంతమంది చేస్తుంటారు, వాటితో కానీ మనం ఏకీపించినట్టు కాదు కదా. ఎందుకు ఇంత చిన్న
చేయొద్దు అలాంటి వాటికి మనం సపోర్టు చేయొద్దు, అలాంటి వాటికి డబ్బులు ఇవ్వద్దు, అలాంటి వాటి చోటుకి వెళ్ళొద్దు, అలాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దు, ఏది చేయొద్దు.
ఇవ్వద్దు, ప్రోత్సహించొద్దు. ఆయన సంకుచిత హృదయం ఎందుకు, విశాలంగా ఆలోచించండి, అందరినీ ప్రేమించండి అని చెప్పాము.
విశాలంగా ఆలోచించాలి, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వచ్చింది కింద నుంచి, అమ్మాయిలు జీన్స్ ప్యాంట్ వేసుకోవచ్చు అని చెప్పారు కదా ప్రవీణ్ గారు, మరి ద్వితీయోపదేశకాండ ఇరవై రెండు ఐదులో ఏదో ఉందట, చదవమంటున్నారు.
అదే రాసి పంపించాల్సింది వాళ్ళు. అంటే పురుషులు పురుషుల వస్త్రాలు స్త్రీలు, స్త్రీల వస్త్రాలు పురుషులు వేసుకోకూడదు అనేది ఉంది, అదేనా మీరు?
వేషం కాదు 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 ఇదే ద్వితీయోపదేశకాండ ఇరవై రెండు ఐదులో స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు అని, అది ఇప్పుడు వాళ్ళ పాయింట్.
అదే అదే
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నా నా జస్ట్ చిన్న పాయింట్, జీన్ ప్యాంట్ పురుషుడే వేసుకోవాలని బైబిల్ ఎక్కడ చూపించండి ఫస్ట్.
అంతేనా? జీన్ ప్యాంట్ పురుషుడు వేసుకోవాలని బైబిల్ ఎక్కడ ఉంది? ఎందుకంటే పురుష వేషం అంటే దాన్ని ఎలా నిర్ధారిస్తారు? వేషం వేరు, వస్త్రం వేరు. ఇప్పుడు ఉదాహరణకి ఒక పాయింట్ చెప్తా. మీరు నైటీలు వేసుకుంటున్నారు. ఇవే నైటీలు అరబ్ కంట్రీస్కి వెళ్తే మగాళ్ళు వేసుకుంటారు, తెల్ల నైటీలు.
నిలువటంగీలు నిలువటంగి
అవి అలాగే ఉంటాయి చూడడానికి. మరి మరి నిలువుటంగి.
యేసు ప్రభు కూడా అదే వేసుకున్నాడు.
ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఇద్దరిని పక్క పక్క నిలబెడితే, అంటే మీరు వేసుకున్న నైటీ వాళ్ళు వేసుకున్న నిలువుటంగి ఒకలాగే ఉంటాయి చూడడానికి. అర్థమైందా? ఇక్కడ వేషం అంటే అర్థం ఏంటంటే ఒక ఒక పురుషుడు ఒక పురుషుడి ఆకారంలోనికి, అంటే ఆ ఆకృతి ఆకృతిలోనికి మారిపోవడం తప్ప జస్ట్ ఈ పై పైన వాటి గురించి కాదు అనేది నా అభిప్రాయం.
సో పురుషుడు అక్కడ ఆ ఆ టెక్స్ట్ ఏం చెప్తుంది అని అంటే, ఆ రోజుల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి కల్చర్స్, చుట్టుపక్కల ఉన్నటువంటి సంస్కృతుల్లో ఇది ఒక రిలీజియస్ యాక్టివిటీ, ఇది ఒక మతపరమైనటువంటి పని. ఏం చేశారు, ఏం చేస్తారు అని అంటే, ఒక పర్టికులర్ ఉదాహరణకు కియు దేవత దగ్గరికి వెళ్ళాలనుకోండి. కియు దేవత దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు పచ్చ పొడిపించుకొని బొట్ల రూపంలో, లేకపోతే అర్ధనగ్నంగా స్త్రీ వేషంలో, స్త్రీ వేషంలో అనంటే స్త్రీలు ఏ విధంగా అయితే అలంకరించుకుని వయ్యారంగా వెళతారో అలా వయ్యారంగా పురుషులు కూడా స్త్రీల వలె వెళ్ళి ఆ దేవత దగ్గరికి వెళ్ళాలి.
బైబిల్లో చెప్పిన పురుషగాములు ఇలా వస్తారనా?
Correct, hundred percent, hundred percent,
పురుషగాములు అనే పదం కనిపిస్తుంది బైబిల్లో.
hundred percent. అంటే పురుషులే వాళ్ళు, కానీ స్త్రీలలాగా ఫీల్ అవుతుంటారు, స్త్రీలలాగా అలంకరణ చేసుకుంటారు, స్త్రీలలాగా వారి కోరికలను వారు కలుగజేసుకుంటారు. బేసిక్గా వాళ్ళు పురుష సంయోగులు. పురుష సంయోగులే స్త్రీల రూపంలో వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటివి చెయ్యొద్దు అని ఆ వచనం యొక్క తాత్పర్యం. అంతేకాని ఒకవేళ మీరు తీసుకున్నట్లు లిటరల్గా తీసుకుంటే, లిటరల్గా అంటే స్త్రీలు పురుషుల యొక్క వస్త్రాలు వేసుకోకూడదు అనే తీసుకుంటే కూడా, అక్షరార్థంగా తీసుకుంటే కూడా, ఒక్క యాభై సంవత్సరాల క్రితం మీరు వెళితే ఇప్పుడు మీరు వేసుకుంటున్న ఏ డ్రెస్సు స్త్రీది కాదు.
లెగిన్స్, సల్వార్స్, ప్యాంట్స్.
యాభై ఎందుకు?
లెగిన్ లెగిన్ కూడా లెగిన్ కూడా ప్యాంటే కదా.
అదే యాభై ఎందుకు? ముప్పై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాల క్రితం తెలుగు సినిమా పెట్టండి, మీరు వేసుకున్న ప్రతి డ్రెస్సు పురుషులదే.
ఎన్టీ రామ కాంతారావు కత్తి పట్టుకున్నప్పుడు పంజాబ్ డ్రెస్ ఉంటుంది.
శివాజీ శివాజీ మహారాజ్ వేసుకుంది మీ డ్రెస్సే. అయిపోయిందా? ఇంకా ఉందా?
సో సాంస్కృతికంగా వస్త్రధారణ అనేది డైనామిక్, అంటే మారుతూ వస్తుంది. డైనామిక్ అంటే మారుతూ వస్తుంది. మీరు కట్టుకున్న చీరలు ఈరోజు ఏదైతే కట్టుకుంటున్నారో ఆ చీరలు కరెక్ట్ ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఇంత పొడవు ఉండేవి కాదు. చాలా పైకి కట్టుకునేవాళ్ళు ఇలా, అది కూడా కులాన్ని బట్టి కట్టుకునేవారు. ఇంతకుముందు ఒక వంద సంవత్సరాల క్రితం వెళితే అసలు బ్లౌజులు వేసుకోవటం ఈ దేశంలో ముఖ్యంగా శూద్ర స్త్రీ అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య తప్ప, మూడు తప్ప మిగిలిన ఎవ్వరూ కూడా బ్లౌజులు వేసుకోకూడదు. ఈరోజు మీరు బ్లౌజులు వేసుకుంటున్నారు అంటే ఈ వాక్యాన్ని మీరు మేము వేసుకుంటున్నట్టు చొక్కాలు వేసుకుంటున్నట్టు. తీహెత్తారా? తీయరుగా. ఎందుకు తీస్తారు? ఇది మా హక్కు. ఎందుకు ఎందుకు తీయరు తెప్పంటారా? ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం చెప్పింది, you are in the image of God. నువ్వు దేవుని స్వరూపము, దేవుని పోలిక, బ్లౌజులు వేసుకో అన్నాం. అందుకు వేసుకుంటున్నారు. మీరు మాత్రమే కాదు, దేశమంతా వేసుకుంటుంది ఇప్పుడు. అప్పుడు వేసుకుంటే స్తనాలు కోసినారు, ఇప్పుడు వేసుకోలేదే, నువ్వు టాప్ వేసుకుంటున్నావు, నువ్వు టాప్ వేసుకుంటున్నావు అంటున్నారు.
రొమ్ము పన్ను రొమ్ము పన్ను
స్తనాలు కోయటం అంటే అదే, రొమ్ము పన్ను అంటే అదే. సో డైనామిక్ ఇది. సంస్కృతి సంస్కృతి మారే కొద్దీ బట్టల వేషధారణ కూడా మారుతుంది. మారినంత మాత్రాన పురుషులు ఇది వేసుకున్నట్లు కాదు. ఉదాహరణకు ఇంకొకటి భలే భలే ఉంటుంది చూడండి. ఇది లండన్లో ఇప్పుడు మనం అందరం ప్యాంటు షర్ట్ వేసుకున్నాం కదా, ఇది ఇంగ్లీష్ వాళ్ళది అనుకుంటాం. కానీ యాక్చువల్గా ఇంగ్లీష్ వాళ్ళు ఫ్రాక్లు వేసుకుంటారు, మగోళ్ళు కాదు. ఫ్రాక్ ఇక్కడ వరకు ఉంటుంది, ఫ్రాక్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. అది వాళ్ళ డ్రెస్ ఆ రోజుల్లో.
చిట్టి గౌను,
ఎయిర్పోర్ట్ కూడా అలాగే వస్తారు వాళ్ళు,
చిట్టి గౌను,
సో అంటే మినీ మినీ అంటారే స్త్రీలు, మినీ మినీ స్కర్ట్స్ వేసుకుంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటారే ఆ స్కర్ట్స్ మగవాళ్ళు వేసుకుంటారు. సో ఇప్పుడు మీరు వేసుకునే స్కర్ట్స్ అన్నీ ఏంటివి?
మగాళ్ళ బట్టలు.
అలా అందుకనే చెప్తున్నాను, ప్రాంతాన్ని బట్టి సంస్కృతిని బట్టి చాలా డిఫరెంట్.
యూదు యూదుల డ్రెస్ కల్చర్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది కదా.
యూదుల డ్రెస్ కల్చర్ పైనుంచి కింది వరకు ఒకే బట్ట, అంతకుమించి ఇంకేం ఉండదు. మార్కు సువార్తలో ఆయనను పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఒక యువకుడు తన అంగీ విడిచి నగ్నముగా పారిపోయినట్టు చూసారా, దిగంబరిగా.
దిగంబరిగా పారి.
అంటే అర్థం ఏమిటంటే వాళ్ళు ఓన్లీ పైనుంచి కింది వరకు ఒకటి వేసుకుంటారు. మీరు వేసుకునే నైటీ టైప్. ఆ నై కనీసం మీరన్నా నైటీ ముందు కూడా ఉంటుంది, వాళ్ళకు ముందు కుట్టు ఉండదు, అలా వేసుకుని కట్టేసుకుంటారు. యా, సో సంస్కృతి మారుతా మారేటప్పుడు బట్టలు మారుతాయి. కానీ ఇక్కడున్న నియమం ఏమిటి అని అంటే, నువ్వు స్త్రీ అయి ఉండి పురుషునిలాగా బిహేవ్ చేయొద్దు. నువ్వు స్త్రీవి, స్త్రీగానే నీ డిగ్నిటీ. నువ్వు పురుషుడు అయి ఉండి స్త్రీగా బిహేవ్ చేయొద్దు, ఎందుకంటే నువ్వు పురుషుడివి, అదే నీ డిగ్నిటీ. దేవుడు నిన్ను అలాగే చేశాడు. నువ్వు పురుషుడు అయి ఉండి నేను స్త్రీగా బిహేవ్ చేస్తాను, చీరలు కట్టుకుంటాను, నేను ముక్కు పుడక పెట్టుకుంటాను, వయ్యారంగా నడుస్తాను అని అంటే ఏమరా పోయే కాలం నీకు అనాల్సి వస్తుంది.
నువ్వు పురుషుడు అయ్యుండి లేదు నువ్వు స్త్రీ అయ్యుండి లేదు లేదు నేను పోయి ట్రా ట్రాన్స్జెండర్గా మారిపోతాను, పురుషుడిగా మారిపోతాను, అవి వాక్య విరోధం.
ఎల్జీబీటీక్యూ.
సో ఆ ఆ డిస్టింక్షన్ తెలిసిన తెలిసినంత కాలం నో ప్రాబ్లం. ఆ డిస్టింక్షన్ మర్చిపోయి జెండర్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి భయంకరంగా ఉంది ఈ మధ్యలో అమెరికాలో అయితే అమెరికాలో అయితే అమెరికాలోనే కాదు యూరోప్లో భయంకరమైన సమస్య. ఇది ఒక పెద్ద సమస్య, తలనొప్పి ఇది సంఘానికి. ఎస్.
ఓకే, thank you అన్న.